దౌర్జన్య కాండ గవర్నమెంట్ నుండి ఎందుకంటే ప్రజల గవర్నమెంట్ ప్రజల కోసమే గవర్నమెంట్ అని చెప్పి కక్షపూరిత విధంగా ఆదివారం రాత్రి వచ్చి మరి ఇక్కడ మిషన్లు పెట్టి వీళ్లకు నోటీసులు ఇవ్వకుండా మరి వీళ్ళకు ఎటువంటి కాంపెన్సేషన్ ఇవ్వకుండా మరి సోమవారం పొద్దున్నే అంటే వాళ్ళకి తెలియని కూడా తెలియదు పాపం ఇప్పటిది నువ్వు బయటకు వెళ్ళని కూల కొట్టిన విధానము తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ మీకు ఖండిస్తూ ఉన్నాం నేను స్థానిక శాసనసభలు అడుగుతా ఉన్నా ఏం తొందర ఉంది ఇలా నీకు ఇవాళ మూడు రెండో బ్రిడ్జ్ కొన్ని సంవత్సరాల మొదలై మీరు మొన్ననే మళ్ళా పునర్నిర్మాణం అని ఇవాళ రెండు మా ఒక కొబ్బరికాయ కొట్టినరు కొట్టి ఇప్పటికీ మూడు నాలుగు నెలలు అయింది అక్కడ ఒక తట్టెడు మట్టి కూడా తీయలేదు ఆ బ్రిడ్జ్ అయిన తర్వాత మీకు ఈ రోడ్ ఉపయోగపడితే తప్పితే అంతవరకు ఇప్పుడు ఉపయోగపడదు పాపం ఇక్కడ చూస్తే ఇల్లు ఏడు గుంటలు ఉండే ఇక్కడ వరకు ఇప్పటికే రోడ్డు వెడల్పులో మూడు నాలుగు గుంటలు పోయింది ఉమ్మడి కుటుంబంలో పాపం పిల్లలు ఆడోళ్ళు వీళ్ళందరూ చూస్తూ ఉన్నారు ఆరోగ్యపరంగా ఎట్లా ఉన్నారని చూస్తూ ఉన్నారు మరే ఉన్న పరంగా ఇంకొక మూడు నర గుంటలు కూడా దౌర్జన్యంగా రూపాయి కంపెనీ లేకుండా తీసి నల్లా కట్ చేసి కరెంట్ కట్ చేసాడు ఇది చాలా బాధాకరమైన విషయం అని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను అసలు మీకు ఈ ప్రజల పట్ల ఎందుకు కోపం ఉంది గౌరవ శాసనసభ్యులు గారు మీ ద్వారా కృషిస్తాను మీరు చూస్తున్న గుడి నుండి రోడ్డు వెడల్పు మొదలుపెట్టి పోయిన నెల పదార్ అంటే ఒక నెల రోజులైంది అక్కడ కూడా పాప ఎవరైతే ఇండ్లు కానీ దుకాణాల సదుపాయాలు కోల్పోయే వ్యక్తులు కూడా మాకు కొన్ని గంటల వ్యవధియండి లేదా ఒక్కరోజు రెండు రోజులు ఇవ్వండి అని శాసనసభ్యుల్ని పోయి వారు వేడుకుంటే నేను ఏం చేయాలని చెప్తే ఉన్నపరంగా ఫర్నిచర్ ఉన్నట్టు కూడా అట్లే గులగొట్టడం జరిగింది వారికి కూడా అప్పుడున్న ఆర్డీఓ ముప్పై మూడు వేల రూపాయలు గదానికి ఇస్తా న్యాయం చేస్తా అని వారు చెప్పి మరే వారి ట్రాన్స్ఫర్ ఇంకో కొత్త ఆర్డీఓ గారు వచ్చి మేము చెప్పలేదు మాకు సంబంధం లేదని చెప్పడం జరిగింది టీఆర్ఎస్ పార్టీ అంతకుముందున్న శాసనసభ్యులు ముప్పై ఐదు కోట్ల వాళ్ళని మెప్పించి ముప్పై ఐదు కోట్ల రూపాయల మరే జీఓ తీసుకొచ్చి వాళ్ళ కాంపెన్షన్ ద్వారా ఇవ్వబోతాయి ఇలా ఈ గవర్నమెంట్లో కేవలం ఇరవై ఒకటి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలే మరి కాంపస్ ఇచ్చుట్లో మత్తలబైంది పన్నెండు పదమూడవ కోట్లు పాత రేట్ ప్రకారం నిర్ధారించింది ఇలా ఎందుకు తగ్గింది అని మీ ద్వారా వారు ప్రశ్నిస్తూ ఉన్నాను మనకి ఏదైతే తొందరగా మీరు ఏదైతే ఉద్దేశంతో కూలగొట్టినరో ఇప్పటి వరకు తట్టెడు మట్టి కూడా ఎందుకు ఎత్తిపోయలేదు అంటే మీ ఎందుకు కక్ష సాధిస్తూ ఉన్నారు దీన్ని గూలగొట్టిందని వెనుక రోడ్లున్నాయి ఇండ్లున్నాయి ఏ ఎమర్జెన్సీ అయినా అంబులెన్స్ పోవాలన్నా నేను కారు పోవాలన్నా పోయే పరిస్థితి లేదు దీని వెనుక మతలబేంది ఇలా గుడి మీరు మరి దాన్ని పునర్నిర్మాణం చేస్తా ఇంకో మంచి ఎక్స్పెన్షన్ చేస్తా సుందరీకరణ చేస్తా అని మీరు చెప్పడం జరిగింది మేము దానికి వ్యతిరేకం కాదు స్వాగతిస్తున్నామని కూడా మీకు చెప్పడం జరిగింది కానీ మీరు చేసే విధానం తప్పు మీరు చేసే కక్ష పూరిత ధోరణి తప్పు ఎందుకంటే అదే నిర్దేశం ఒక మీరు ఏదైతే వేగంతోనే గూలగొట్టినరో మరి ఇప్పుడు నెల అయినా కూడా ఎందుకు తీయలేదు ఒక్కరోజు రెండు రోజులు కూడా మీరు చేస్తే ఎందుకు వేయలేదు మీరు అంటా ఉంటారు మీరు పదేళ్ళల్లో ఏం చేసిండ్రు అని పదేళ్ళల్లో మేము ఇటువంటి పూర్త పని ఎప్పుడు కూడా చేయలేదు మేము ఏదైనా పని చేయలేదంటే పేద ప్రజల కక్షపూరితంగా రోడ్డు మీద వేయలేదు అదే మేము చేసింది ఇలా మరి బద్దీ పోచమ్మ అక్కడ కూడా మరి మేము ఎక్స్పెన్షన్ పోయినప్పుడు వాళ్ళందరినీ పిలిచినాము వాళ్ళందరితో చర్చించినాము ముప్పై వేల రూపాయలు గజం ఇచ్చి ఏ దుకాణ సదుపాయానికి ఎంత వాల్యూ కట్టి వాళ్ళని మెప్పించి వాళ్ళు ఒప్పించి వారు కోరిన సమయాన్ని ఇచ్చి వారు సంతోషంగా పంపి అక్కడ కట్టబోయే ఈ మన దుకాణ సదుపాయంలో వారికి మళ్ళీ ప్రిఫరెన్స్ ఇస్తానని అని చేయడం జరిగింది వాళ్ళకు సన్మానించి వాళ్ళని పంపడం జరిగింది ఇవాళ మీరేం చేస్తున్నారు ఇవాళ జబర్స్తిగా భయభంతులు చేసి ముఖ్యంగా తిప్పాపూర్లో మరి ఆదివారం రాత్రి వచ్చే అంత తొందర ఏముంది ఇక్కడ బ్రిడ్జే కాలేదు ఏం తొందర ఉంది ఇవాళ వీళ్ళకి ఒక్క ఇవ్వకుండా కూడా వాళ్ళు ఆలోచించకుండా వాళ్ళు సామాన్లు తీసుకుంటే గుల్గొట్టవలసిన అవసరం ఏముంది అని నేను ఇవాళ మీ అందు మీ ద్వారా మరి సంబంధిత అధికారులు కానీ ఎమ్మెల్యే కానీ నేను ముఖ్యంగా చేస్తూ ఉన్నాను ఇది కక్షపూరితం కాదా ఇది ప్రజాపాలన కాంగ్రెస్ వచ్చి ప్రజాపాలన అంటే పేద ప్రజలను అక్కడ హైదరాబాద్లో హైడ్రా అని ఇక్కడ వచ్చి రోడ్ వైడ్నింగ్ అని ఇదేనా మీరు చేసే భయభ్రాంతులు చేసేదే మీ ప్రజాపాలన కాంగ్రెస్ తత్వమే ఇదా అని మీ ద్వారా ప్రశ్నిస్తా ఉన్నాను గౌరవ శాసనసభ్యులు మీరు చెప్పినరు జూన్ పదిహేనుకు గుడి పని చేస్తా అని అప్పుడు భక్తులను ఆందోళన పెట్టినరు ఆ భక్తులను ఆందోళన పెట్టిన తర్వాత మరే తర్వాత అడిగితే మేము చెప్పలేదు అంటున్నారు అసలు ఇక్కడ కూడా అసలు మీకు నిజంగా కూడా తెలిసి జరుగుతుందా తెలియ జరుగుతుందా ప్రజాస్వామ్యంలో ఎన్నుకోబడ్డా శాసన సభ్యులు మీకు తెలియకుండా జరుగుతుందంటే చాలా బాధాకరమైన విషయం మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత మీద ఉంది పేద ప్రజలను కాపాడవలసిన బాధ్యత మీద ఉంది ప్రజాస్వామ్యంలో మనం ఎన్నుకోబడ్డది ఒకసారి ప్రజలు మనకు పట్టం కట్టింది వాళ్ళ సుఖము సంతోషాలు చూసేదానికి కానీ వాళ్ళ భయభ్రాంతులు చేసి రోడ్డు మీద వేసి వాళ్ళ బాధను వాళ్ళ ఏడుపును వాళ్ళ ఉసురు తాకేదానికోసం కాదు అని మీ ద్వారా తెలుస్తున్నాం ఇప్పటికైనా మీరు ఆలోచించండి రండి ఇక్కడికి ఎవరెవరో బాధలు వినండి వారికి తగిన న్యాయం చేయాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము న్యాయం చేస్తూ ఉన్నాం మేము కోరుతా ఉన్నాం వారిని లేని పక్షంలో తప్పకుండా ఈ పేద ప్రజలు వెంట ఉండి తప్పకుండా మేము వారికి న్యాయం చేస్తామని ద్వారా తెలియజేసుకుంటాం మళ్ళొకసారి కాదు సాక్షులు మీరు ఆలోచించండి ఇలా ఇలా ఏం చేసారు పదిహేనులలో ఏం చేసినట్టే ముప్పై ఎకరాలు మేము మెప్పించి ఒప్పించి ఎక్కడ విధంగా ఎఫ్టీలో ఉన్నా కూడా లేదంటే బఫర్జలు ఉన్నా కూడా తొంభై లక్షల రూపాయల ఎకరానికి ఇచ్చి వాళ్ళని మెప్పించి ఇచ్చినాం ఇలా మీరు చేయబోయే అభివృద్ధి మేము సేకరించిన భూములు అనేది మర్చిపోద్ది ఇలా ఇలా మీరు అన్నదాన సత్రం కడతా అంటే మీరు సేకరించిన దానిలో కాదు ఇలా వేములవాడలో నీళ్ళ కరువు ఉండే నలభై రెండు కోట్ల రూపాయలు పెట్టి మిషన్ భగ్రత ఇచ్చే నీళ్ళ కరువు లేకుండా చేసిన ఘనత బీఆర్ఎస్ గవర్నమెంట్ పదేళ్ళల్లో ఇవాళ ధర్మగుండంలో మరి ఒక మంచి స్వచ్ఛమైన నీళ్లు భక్తితో వచ్చిన భక్తులు స్నానం చేయాలంటే ఐదు కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి ఇలా మిషన్ భగ్రత నీళ్లు నిరంతరంగా ఉండే ప్రక్రియ చేపట్టింది బీఆర్ఎస్ పార్టీ ఇదే కాదు ఇలా ఫస్ట్ బైపాస్ కానీ సెకండ్ బైపాస్ కానీ రోడ్ వెలుపు కానీ సుమారుగా రెండు వందల నుండి మూడు వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఇలా విములవాడ పట్టణం డెవలప్ చేసిందంట మేము చెరువు ఎప్పుడు ఎండుతున్నా ఎండొద్దని పదిహేడు కోట్ల రూపాయలు సంఖ్య బిల్దే మన దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి మిడ్ మార్నింగ్ ప్రాజెక్టులకు వెళ్ళి నిరంతరంగా నీళ్లు ఉండే విధంగా చేసింది బీఆర్ఎస్ పార్టీ ఇది మీకు కనిపిస్తలేదా ఏమున్నా మీరు మీ పార్టీ నాయకులు ఏం చేసినారు ఏం చేసినారంటే దయచేసి ఒక్కసారి మీ దగ్గర ఆఫీసర్లు ఏం చేసినారో గత పది సంవత్సరాల్లో మీరు లెక్కలు తీసుకోండి తీసుకొని చెయ్యండి అందుకని ఏదో అధికారం వచ్చింది కదా అని విర్ర బీగిపోతా అని పేద ప్రజలను మీరు ఇబ్బంది పెడితే కర్రు కాల్చి మళ్ళీ వార్తలు పెడతారు మీకు ఇంకో మూడేళ్ళల్లో అని మీరు గుర్తించక తప్పదు అని మీకు హెచ్చరిస్తూ మరి ఈ పేద ప్రజలందరినీ కూడా మీరు మళ్ళొక్కసారి మరి వాళ్ళని ఆదుకోవాలి వాళ్ళకి తగిన తగిన న్యాయం చేయాలి ఇదే కాకుండా बारे ने a...